మా వైఫ్, మా పెద్దోడు ఆడ సీట్ వెనక దాక్కున్నాడు, ఫేస్ ఉంచలేడు, నన్ను అందుకనే వీడియోలు తీయడం బాగా ఇబ్బంది పడుతున్నాడు. అటు చిన్నాడు. గుడికి వెళ్ళి దగ్గరలో ఉన్నాం, వెళ్ళాక వీడియో. ఆల్రెడీ ఎల్లమ్మ గుడి కాడికి వచ్చేసినాం. అదిగో ముందర ఎదురుగా కనిపించేదే ఎల్లమ్మ గుడి. ఇక్కడ ఆల్రెడీ ఎంట్రీ అవుతున్నాం. ఇగో ఇది మా బొమ్మారిది, ముందు వెళ్తుంది మాది, ఇంకా వెనక వస్తున్నారు. ఇక్కడనే ఉంటున్నాం. గుడి విగ్రహం నేను కొద్దిగా వెనక చూపిస్తాను. డ్రైవింగ్లో మాట్లాడ కరెక్ట్ కాదు, ఇటు ఇటు అవుతుంది. ఓకే, ఇప్పుడైతే ఇక్కడనే ఉంటున్నాం. ఆల్రెడీ వచ్చేసినాం. ఇగో గుడి కాడికి వెళ్దామంటేనే అనుకుంటున్నాం. ఇక్కడనే ఇద్దరు ధను. ఇక్కడ చాలా సినిమాల షూటింగ్స్ కానీ, సినిమా అంటే ఎల్లమ్మకి సంబంధించిన షూటింగ్స్ ఇగో ఈ ఏరియాలోనే బాగా అయినాయి. మొన్నటిదాకా ఫోక్ సాంగ్ ఎల్లమ్మ సాంగ్స్ వాడింది, డ్యాన్సులు, చిత్రీకరణ అన్నీ ఇక్కడనే జరిగినాయి.
అవునా?
ఇప్పుడు వచ్చినందుకు ఇగో మా వాళ్ళ సందర్భం ఆడవిడలు ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో పెట్టడానికే ఇంత దూరం వచ్చేసినాం. అమ్మవారు ఒక్క నిమిషం, చెప్పులు ఇక్కడ ఇక్కడ 5 చుట్లు తిరగాలి. ఎల్లమ్మ అమ్మవారు ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్నారు. ఎల్లమ్మ దర్శనం వీడియోలో చూస్తున్నాను ఈరోజు. నిజాంపేట ఎల్లమ్మ దర్శనం వీడియో రోజు వీడియోలోనే దర్శనం అవుతుంది. గంట కొట్టు. ఇక్కడ ముడుపులు ఉన్నాయి, ముడుపులు కడతారు. ఎంత ఐస్ తిరుగుతుంటారు. చాలా ఫేమస్ అయిన రేణుక ఎల్లమ్మ అంటే నిజాంపేట ఎల్లమ్మ. ఓకే, ఇంకా మిగతా జనాలు వచ్చినాక మళ్ళీ అమ్మవారికి అవి సమర్పించుకుంటారు. వీళ్ళు 5 చుట్లు తిరగాలి. అప్పటిదాకా నాకు ఏం లేదు. నేను విగ్రహం మళ్ళీ ఒకసారి ఎంతమంది వస్తూనే ఉన్నారు కార్లో కొంత ఇక్కడనే మళ్ళీ ఒకసారి అమ్మవారు.
మా అత్తమ్మ, ఇగో మా వైఫ్, మా అల్లుడు, మా చెల్లి, మా చిన్నాయన. ప్రదక్షిణలు అవుతున్నాయి. ఆలో వీడియోలు తీద్దాము. ఇక్కడ కొత్త బండ్ల పూజలు కూడా అవుతున్నాయి. ఇక్కడ చూద్దాం ఫ్రెండ్, కొత్త బండ్ల పూజలు. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. వెహికల్స్, కార్లు అన్నీ తీసుకొస్తున్నారు. ఓకే, అయ్యా చెప్పు చెప్పు. ఇది ఒకటి బొట్టు పెట్టుకో, బొట్టు కాడికి రండి ఇక.
దుఃఖం చూడురా జర ఆగన్నాగరా.
ఇక్కడ శివసత్తులు వచ్చి చాలా ఫేమస్. చూసారు కదా, బాగుంటుంది. ఇక కోడి జల్తర ఇస్తున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా ఫేమస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు శ్రావణం కాబట్టి జనాలు తక్కువ ఉన్నాయి, లేకపోతే చాలా మంది వచ్చేవారు. శ్రావణం కాబట్టి మంది తక్కువ వచ్చిండ్రు, అయినా దర్శనం మాత్రం బాగా అవుతుంది, జనాలు ఎక్కువ లేరు కాబట్టి. ఓకే, ఇక్కడ ఇగో మా మరదలు. ఓకే, ఇగో లాస్ట్ వంట కూడా అయిపోయింది. పట్టుకో, బాగా అయింది కదా. ఓకే, చికెన్ కర్రీ. ఓకే, ఇలా ఈరోజు నాకు ఉంది. ఇక్కడ ఇక పోపులు ఉంటాయి కదా దేవుని కాడికి వచ్చినప్పుడు. మా ఓకే.